ఇంకా చూడు, ఆట అంటే ఆట ఆడిపిస్తారు.
ఉండు.
ఇప్పుడు మామ కంబ్యాక్ ఇచ్చిండు. ఏంది మంచిగా రాంది, మంచిగా రాంది.
ఏ
ఏయ్
వారా నీ అక్క
Run.
ఉరుకు ఉరుకు ఉరుకురా.
ఉరుకో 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 కాదు.
ఇప్పుడు ఫస్ట్ కాంచి
నా ముద్ద పెట్టి
Welcome back to True Boys Vlog.
back to True Boys Vlogs guys. ఈరోజు వీడియో ఏంటంటే మచ్చ మామ మామూలు తెలుసు కదా మన.
తెలుసుగా మచ్చమామ,
ఇంకా చూడు, నిన్న మొన్న ఏంది నా పని అయిపోయింది నా పని అయిపోయింది అని చాలా బాధపడుతున్నాడు అగ్గిపెట్టె మచ్చ మామ. ఇంకా చూడు, ఆట అంటే ఆట ఆడిపిస్తారు.
ఉండు.
ఇప్పుడు మామ కంబ్యాక్ ఇచ్చిండు. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఆట. ఏం ఆట ఆడతామా?
చెప్పినావు కదా,
కండ్ల గంతు కళ్ళ గంత పడ్డాను
అదే నీకేం చెప్పిన కండ్ల, అదే కంట్ల కంట్లకు గంతలు కట్టుకొని ఎవడు ముట్టుకుంటే, ఇప్పుడు ఆయన ముట్టుకున్నావు అనుకో నువ్వు ఆడవుట్, ముట్టుకోలే అనుకో
కన్ను కండ్లకు గుడ్డ కట్టే
మళ్ళీ నువ్వు పెట్టాలి.
నువ్వే పట్టాలి. ఓడిపోతే ఏం చేస్తావు?
మాన కడతారు.
నీకే కడతాను నేను.
ఓకే.
నువ్వు ఓడిపోతే నువ్వు ఓడిపోతే నాకేం కడతావు?
అంతే,
అది కాదు మామ, నువ్వు ఓడిపోతే నాకేం కడతావు?
ఇదే కట్టేది. నేను కట్టుకున్నాను చూడు, అదే కడతా.
నువ్వు కట్టేది కాదాడ, అట్లా కడతావు మామ నువ్వు?
సరే
ఎందుకు
చెప్పు.
సరే,
సరే చేతికి ఫస్ట్ రౌండ్గా తిప్పాను. ఇప్పుడు ఇప్పుడు ఏడ ఉన్నది తెలుస్తుంది నీకు, అర్థమైంది కదా? రౌండ్ తిరుగు తిరుగు మామ, రబ్బరబ్బ తిరుగు.
ఇది కాదు, మిషన్ కాదు.
ఇక్కడ ఇక్కడ ఎక్కడ పోతున్నావు?
ఇక్కడ ఇక్కడ మామ, ఇక్కడ మామ.
అరే ఇక్కడ ఇక్కడ ఇక్కడ
నా కొడుకును కొట్టరావు. ఎవరు నువ్వా?
ఏంది?
ఏ డౌట్ తగిలినాడు, తగిలినాడు. ఏ రారా, ఏ నాకు తగిలినాడు.
ఏ తగలలే తగలే మామ, అడగడు తగలలే
అడుగో,
తొండి ఐదు
తగలే మామ, తగలలే.
తగల్లా నువ్వా?
తొండి ఐదు
తగిలినాడు, తగిలినాడు.
నువ్వు ఫస్ట్ తగలు ఏడు తగలేడు,
ఏ వాడు గట్టు తగిలినాడు.
తొండి ఐదు తొండి తొండి
అమ్మ సాచిగా తగిలినాడు మామ.
తగలలేదు మామ. ఇందాక ముట్టుకున్నావు, ముట్టుకోలేదు నువ్వు.
ఫోన్ చేయకు.
ముట్టుకుని అడుగు అమ్మగో నేను.
ఏ మొత్తం తొండి చేస్తుండే మూడు ముట్టుకునే వస్తా.
ఏడా ముట్టుకున్నావు? అన్ని తొండి మామ నువ్వు చేసేది.
ఏ పూకు నా కొడక, ముట్టుకున్నాను దొడుకురా.
ఎప్పుడు ముట్టుకున్నాను?
ఏడా ముట్టుకున్నావు? ఏది ముట్టుకున్నామా?
ఏ తలకాయ పగిలిపోతున్నట్నే తగల నీకా చెయ్యా.
తగలలేదు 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 అంటే
తగలేదు ఇప్పుడు. పట్టు పట్టు.
తగలలేదు.
సరే సరే. అబ్బా
ఉంది కదా, కమ్మగా ఉందా?
మంచిది,
అమ్మగా ఉండదురా.
కమ్మగా ఉంది కదా?
నవ్వకు, అర్థమైనా?
అవును
నువ్వు నవ్వకు.
మా హలో మా హాయ్.
అయ్ ఏంది మావా
ఏండో
ఏడవునావు?
ఎంగల ఎంగల
తగిలింది.
తగలే తగలే, తొండి మాట్లాడకు, తొండి మాట్లాడకు, తొండి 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 చేయకు,
తగలే మామ, తగలే. తొండి ఆడుతున్నా ఆట.
వేస్ట్ నా కొడక
తొండి చేయకు. అర్థమైందా? ఆట అంటే ఆట లాగానే ఆడాలి, అర్థమైందా? సీరియస్ కాదు మరి.
గసగా ఉంది.
ఏంది గసగస మావా? ఏంది మంచిగా రాంది, మంచిగా రాంది. ఏయ్
ఆరా నీ అక్క
ఏంది మా నువ్వు అంత అంతగానో వస్తుంది ఏంటి?
అట్లే రావాలి రా, అట్లే రావాలా,
అంతగానో వస్తుంది ఏంది అంటున్నా?
అట్లే రావాలా?
ఏంది ఏంటిది?
అమ్మ గసగా ఉంది.
గస
ఏంది గసగస? గసగసనా? కట్టే కట్టేసుకో. ఏంటి మా ఎవడు అవుట్ అయినా? ఏడు అవుట్ అయినా మా నువ్వు?
ఎర్రు ఎర్రు నా కొడక, ఎర్రు కాలేదురా లంచ్కి బుట్
అది కాదు, అవుట్ అవుట్ అయ్యారు. అవుట్ అయినా ఆడ అవుట్ అయ్యారు,
ఓరౌట్ చెప్పు, ఓరౌట్ ఓరౌట్ ఆడే కాదు వాడు అవుట్ రారా.
ఓడో అవుటో ఓడో రారా కట్టుకోరా గుడ్డ.
ఆడ అవుట్. ఇప్పుడు ఆయన ఎట్లా ఆడిపోతాం?
నాకు తెలుసులే, నేను కడతానండి.
కట్టు
చూస్తారండి ఆ మరుగు లేకుండా చేస్తాలే నేను మీకు.
అంతేనా?
ఏం చేస్తావు?
చూడు
ఏం చేయవు,
ముందు కడతాను కదా.
ఓడిపోతాం మామ. నిన్నే నువ్వే ముట్టుకుంటాడు, అర్థమైందా?
నిన్న ముట్టుకున్నాడు వాడు.
వేస్ట్ అసలుకి.
నా పన్నాలం గుడి కాడ ఉంటా, పన్నాలం గుడి కాడ ఉంటా.
ఏంది కొనాలనుకుంటాడు? ఏం చేస్తావు? ఏం చేస్తావు అసలు?
అయ్యా చూడ, ఏ అంతే.
రైట్ ఓకే
రారా రా.
పో
తీసుకోరా.
అక్కడ అక్కడ చెడు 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 ఉరుకు ఉరుకు మామ, ఉరుకు అట్లే ఉరుకురా, ఉరుకు ఉరుకు ఉరుకురా
ఉరికా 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 లేదు కాదు.
ఉరుకురా స్టేట్ ఉరుకురా. అక్కడ ఇప్పుడు ఫస్ట్ కాంచి,
నా ముద్ద పెట్టి,
అక్కడ ఇప్పుడు ఫస్ట్ కాంచి.
నా ముద్ద పెట్టి రా రా. ఏ నేను ఉన్నా, నా యాత కూడా ఉన్నా. నేను నా యాత కూడా ఉన్నా.
ఏం కాదు కిరా కిరా
మామ
కిరా.
ఏం అంటున్నావు? ఏం రా?
కుక్క.
ఏ ఏంది? ఈడు, ఈడు, నేను కాదు, ఈడు, ఈడు.
ఏ నువ్వే అనింది. దొరకలేదు.
అట్టే జరుగుతు రావాలనే అంటే కట్నంగా మాట్లాడుతారు అనుకో. రారా కరిగిస్తురా అంటే లంచ్కి రా నీకు.
ఊర్లో నా కొడుక, ఊర్లో.
ఆగు, ఆగు, ఇక్కడ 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 ఇక్కడ. ఆగు, ఏంది? మ- మంచిది తీయాలి ఏంది? మ- మంచిది తీయాలి ఏంది?
ఏంద్రా ఏంద్రా?
ఏంది సార్, ఏమో?
దా, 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 దా.
కొత్త రెండేళ్తాను కొడతాను నేను. రెండే రెండేళ్తా ఒకే ఒకళ్ళు కొడతా చూడు. కమల కమలాకాశం కమలాసం
కమలా రైట్ రైట్
ఆ మార్గ కొడతాను, కన్ను గుడ్లు పొడిచి తెంగుతాను నేను.
ఒకసారి ఏమో కానీ ఆ కళ్ళ గంతలు ఒకసారి కట్టుకో.
ఏ నేను కట్టుకోను చెప్పేనా, ఇంక లేదు.
ఎందుకు కళ్ళ గంతలు కట్టుకో? కట్టుకోమా, ఒకసారి కట్టుకోమా, అయిపోతుంది.
నేను కట్టుకోను, నేను కట్టుకోను అంటే కట్టుకోను.
ఏనాడే ఇక్కడ
ఆరా ఏరుకున్నా కొడక నీ అమ్మనే, నీ అమ్మనే. ఏ దొరకలేదు అనుకుంటున్నావా?
అది కాదు మామా, ఇట్లా కాదు లడ్డు.
అంతే అంతే పాత శైలు.
పాయస ఒక్కసారి కళ్ళ గంతలు ట్రై చేయమా.
నేను చేయను.
ఒక ఏం చేస్తారు మామా, ఏంది అది?
ఎంగించుకున్నారు రారాయ్ రారాయ్.
అది కాదు మామా, ఆగు, ఆగు.
చిక్కు చిక్క. ఏ నేను కైపులో ఉండను, పెట్టేస్తా పుండ్లట్నే రాలిపోతాయి.
బాగా ఏం పని రాలిపోతుందో,
ఏమో
ఏం రాలిపోతుందో.
ఏమో. మడతపెట్టి దెంగితే మెడలు ఇరిగిపోయినాయి.